నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima prints Madhapur స్టోర్లో ఉన్నానండి. Poornima prints Madhapur స్టోర్ నుంచి ఈరోజు చూపించేవన్నీ కూడా రా మ్యాంగో శారీస్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆ శారీస్నే ఇప్పుడు మనం చూద్దాం. హాయ్ రాజు, ఎలా ఉన్నావు?
హలో మ్యామ్, బాగానే ఉన్నాను మేడం.
బాగున్నావా?
చాలా బాగుంది.
వాళ్ళ రా మ్యాంగో శారీస్ అనుకున్నాం కదా.
Raw మ్యాంగో మళ్ళీ చాలా స్టాక్ వచ్చినాయి మ్యామ్. వెరైటీస్ పేస్టల్ కాంబినేషన్స్ తోటి, different designer saris, fancy designs తోటి కూడా వచ్చినాయి కలెక్షన్స్ చాలా.
ఓకే, అంటే ఎంత నుంచి ఎంతవరకు ప్రైస్ ఉండొచ్చు?
అవి మీకు స్పెషల్ ప్రెజెంట్ స్పెషల్ ప్రైస్ అంటే సెవెన్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు టెన్ థౌజండ్ వరకు ఉంటాయి.
ఓకే,
ఆ రేంజెస్లోనే చూపిస్తాము ఓన్లీ మేము.
తప్పకుండా మీరు వీడియోని స్కిప్ చేయకండి. మంచి టీ బ్రేక్ అండి, టీ బాగుంది. టీ తాగుతూ ఆ శారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం.
ఇవి చూడండి మేడం ఒకసారి, ప్యూర్ Raw మ్యాంగో పట్టు.
ఫస్ట్ శారీ కలర్ బాగుంది కదా.
సో కలర్ కాంబినేషన్ బేస్ అయినా ఇందులో అసలు డౌటే అక్కర్లేదు మ్యామ్. అండ్ బెస్ట్ ప్రైజెస్ ఈ సారీస్ మీకు ఏ సారీస్ అయినా మీకు అన్నీ seven thousand three hundred twenty four rupees పడతాయి. Best prices seven thousand three hundred twenty four rupees best prices.
అచ్చా, ఇప్పుడు ఎంతకు వస్తుంది ఇది? అచ్చా,
అందులో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇవి రా మ్యాంగో పట్టు శారీస్ అండి. మనకు వచ్చే ధర Poornima prints Madhapur స్టోర్ నుంచి seven thousand three forty, అచ్చా త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ అండి.
Three hundred twenty four rupees.
ఏడు వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయలకు వస్తుంది.
అవును,
ఓకేనా? ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం, ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి.
ఈ కలర్ కూడా బాగుంది, చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి. ఇప్పుడు మీకు వచ్చే ధర Poornima prints Madhapur లో సెవెన్ థౌజండ్ త్రీ ట్వంటీ ఫోర్కి వస్తుంది.
చూడండి కలర్స్ అన్నీ. ఇందులో అయితే టోటల్ సిక్స్ కలర్స్ ఉన్నాయి మ్యామ్.
మంచి వైలెట్ కలరు, వైలెట్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అండి, బాగుంది. ఇది కూడా ఇది కూడా మంచి ఆరెంజ్ కలర్ కదా.
Orange colour ma'am.
Orange colour ఒకసారి ఓపెన్ చేయి.
ఇందులో కూడా మీకు రెగ్యులర్ డార్క్ కాంబినేషన్స్ కాకుండా ఆపోజిట్ స్టైల్లోనే బాడీ డార్క్ వచ్చి బార్డర్ లైట్ కాంబినేషన్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి మీకు.
అవును,
అన్ని కలర్స్ అయితే ఉంటాయి, ఇది అయితే కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా.
అవును మ్యామ్.
ప్లస్ ఆరెంజ్కి మీకు ఆరెంజ్ కూడా మంచి ఆరెంజ్ అండి. రెడ్ ఆరెంజ్ కలర్ రెండు మిక్స్ అయిన కలర్. శారీ అంతా కూడా లీవ్స్ లాగా చిన్న చిన్న బుటీ వస్తుంది. బార్డర్ వచ్చి కంచి బార్డర్, పళ్ళు కూడా మంచి రిచ్గా ఇచ్చారు.
మంచి బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ మ్యామ్, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయి.
బ్లౌజ్ ప్లెయిన్. అచ్చా, ఇప్పుడు ఇవి మీకు after discount seven thousand three twenty ఫోర్కి వస్తుంది.
ఇది వచ్చేసరికి blouse three hundred twenty four rupees.
Next డిజైన్కి వెళ్దాం.
నెక్స్ట్ ఇందులో ఇంకొక ప్యాటర్న్ మ్యామ్. ఇది మళ్ళీ డిజైన్ చేంజ్ సేమ్.
నెక్స్ట్ కూడా అంతేనా ధర? సేమ్.
ఇప్పుడు చూపిస్తున్నాం అన్నీ సేమ్ ప్రైజెస్ ఉంటాయి మ్యామ్. తర్వాత మళ్ళీ ప్రైస్ చేంజ్ అవుతుంది.
క్వాలిటీ బాగుంది. ధర ఏంటంటే చాలా తక్కువ ధర అనే చెప్తాను, ఎందుకంటే seven thousand three twenty four అంటే ఆల్మోస్ట్ మంచి ధరలో వచ్చినట్టే. క్లాత్ కూడా బాగుంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
టోటల్లీ లైట్ వెయిట్ ఉంటాయి మేడం, వెయిట్ లెస్ సారీస్ ఇవి.
బాగుంది. రామా గ్రీన్కి మంచి గ్రీన్ కలర్.
ఇందులో అయితే ఈ త్రీ కలర్స్ మేడం మాత్రమే.
ప్రతిదీ బుట్టి మారుతుందండి, బుట్టి మారుతుంది, బార్డర్లో ఉన్న డిజైన్ కూడా మారుతుంది. ఇక్కడ మీనాకారి వీవింగ్ వచ్చింది చూసారా, తర్వాత బార్డర్లో కూడా మీనాకారి వీవింగ్ వచ్చింది.
అప్ అండ్ డౌన్ బార్డర్స్, పైన ఓన్లీ చిన్న బార్డర్స్ మాత్రమే ఉంటాయి. ఇది దాంట్లోనే ఇంకొక design ma'am, silver Meena work designs ఉంటాయి. ఇది బూటీస్
కలర్ బాగుంది, మంచి స్నఫ్కి పింక్.
అండ్ బార్డర్ కూడా మంచి నిండుగా డిజైన్స్ వచ్చినాయి మ్యామ్.
మీరు కావాలంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఇవి అన్నీ. మంచి బ్లాక్ కాంబినేషన్ మేడం. ఇది పింక్ లెవెండర్.
ఇది బ్లాక్ కలర్ కదా, ఈ కలర్ చాలా బాగుంది.
అవును మ్యామ్, బ్లాక్
బ్లాక్ ఒకసారి ఓపెన్ చేయమా.
చేస్తున్నాం మేడం. ఇది కూడా ఇందులో ఫైవ్ కలర్సే.
ఈ డిజైన్లో బ్లాక్ కలర్ చాలా బాగుందండి. ఈ కింది డిజైన్లోనేమో ఆరెంజ్ బాగుంది. అంటే తర్వాత చాయిస్ మీది, మీ ఇష్టము. నాకు నచ్చిన కలర్ చెప్తున్నా.
ఇది బ్లాక్ కాంబినేషన్ మ్యామ్,
మొత్తం కంచి బార్డర్ స్టైల్ వచ్చింది.
Kanchi borders,
మిడిల్లో బుటీలో అక్కడక్కడ మీనాకారి ఉందా? మీనాకారి లేదు ఇంకా, మొత్తం సిల్వర్ వచ్చింది.
సిల్వర్ మీనా వర్కే, సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి ఇది.
ఇప్పుడు ఈ పట్టు శారీస్ మీకు seven thousand three twenty three రూపీస్కి వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ మ్యామ్. ఇవి కొంచెం బార్డర్స్ పెద్ద ఉన్నాయంటే ఇది చిన్న బార్డర్స్ కూడా చూడవచ్చు. చిన్న బార్డర్స్ రెండు వైపు నుంచి ఈక్వల్ బార్డర్ ఉంటాయి మ్యామ్ ఇది.
అచ్చా, చిన్న బార్డరు మనకి రెండు వైపులా ఈక్వల్ వచ్చింది. ఇప్పటి వరకు చూసినవి కంచి బార్డర్, ఇప్పుడు ఈ బార్డర్ ఏంటంటే రెండు వైపులా ఈక్వల్.
అండ్ బ్లౌజెస్ కూడా ఇవి బ్లౌజెస్ కూడా హెవీ బ్లౌజెస్ ఉంటాయి, బ్రోకెట్. ఇది పళ్ళు కూడా చూడండి ఎంత మంచిగానే ఉన్నాయి డిజైన్.
పళ్ళు బెనారసి పట్టు, లైట్ వెయిట్ ధూపియానా పట్టు, రామ్యాంగో అంటారు కానీ ధూపియానా పట్టు.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ బాగుందండి. బ్లౌజ్ కూడా బాగా చక్కగా వీవింగ్ తోటి వచ్చింది కదా, డిజైనర్ బ్లౌజ్ లాగా.
మొత్తం వీవింగ్ మ్యామ్. అండ్ బ్లౌజ్ లెంత్ కూడా ఎక్కువనే ఉంటాయి మ్యామ్ ఇది ప్యూర్.
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇందులో కూడా కలర్స్ కావాలంటే ఫోర్ కలర్స్ ఉంటాయి.
తర్వాత రామా గ్రీన్కి మంచి మేతి ఎల్లో టైప్, ఇది కూడా డబల్ బార్డర్ వచ్చింది, రెండు వైపులా డబల్ బార్డర్ వచ్చింది.
ఇవి అన్నీ సేమ్ మ్యామ్,
అది కూడా బాగుంది, చాలా బాగుంది.
సేమ్ కాంబినేషన్స్. ఈ కాంబినేషన్ కూడా బాగానే ఉన్నాయి.
నెక్స్ట్ నేవీ బ్లూకి లైట్ బ్లూ కలర్.
ఇది ఒక కాంబినేషన్ ఈ కలర్ Rama.
ఎల్లో కలర్కి Rama green, light Rama green, చాలా బాగున్నాయి.
ఈ డిజైన్స్లో అయితే ఈ ఫైవ్ కలర్స్ మేడం. నెక్స్ట్ ఇంకొక డిజైన్కి వెళ్దాం.
అలాగే ఇవి seven thousand three twenty four రూపీస్కి వస్తాయండి.
Three hundred twenty four rupees.
Seven thousand three twenty four రూపీస్కి ప్యూర్ ఫ్యాబ్రిక్ కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది, ధర కూడా మంచి రీజనబుల్గానే వచ్చింది. సో మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ కూడా మారింది, అది చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇప్పటి వరకు మనం ఏ బుటీ ఏ డిజైన్ చూసినా కూడా మీకు వచ్చే after discount seven thousand three twenty four rupees కండి. అన్నీ కూడా మెటీరియల్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, చక్కగా ప్రతి దాని మీద బుటీస్ కూడా ఒక్కొక్క చీర మీద ఒక్కొక్క డిజైన్ వచ్చింది, బాగున్నాయి. లైట్ వెయిట్, చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి. మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేస్తానంటే Madhapur లో ఉంది. నేను మీకు లొకేషన్, ఫోన్ నెంబర్స్ ఇస్తాను, మీరు ఆ సహాయంతో డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం.
ఇందులోనే ఇంకొక డిజైన్ మేడం. ఇది సేమ్ ప్రైస్, ఇది కూడా
ఇవి ఎంత పడతాయి? సేమ్ ప్రైజేనా? కానీ బాగా వచ్చాయిగా,
చాలా వచ్చినాయి మేడం ఇందులో కలెక్షన్స్.
చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా మంచి క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగుంది. పింక్ వచ్చింది, ఇది ఒక పింక్, మెజంతా పింక్ వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ ఇచ్చారు. బార్డర్ కూడా మంచి సిల్వర్ బార్డర్ చాలా బాగా వచ్చింది. అంటే మీరు కలర్, బుటీ, బార్డర్ చూసుకుని మీకు నచ్చిన దానికి వెళ్ళొచ్చండి.
ఇందులో కూడా
ఎందుకంటే ఒక హండ్రెడ్ శారీస్ దాకా ఉన్నాయి రెడీగా. ఇంకా మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇందులో అయితే ఫోర్ కలర్స్.
బాగున్నాయి ఇవి, వర్తే. ఎందుకంటే సెవెన్ థౌజండ్ త్రీ ట్వంటీ ఫోర్కి ఇస్తున్నారు. కొంతమంది అయితే ఇవి eight five, eight triple triple nine అలా ఇస్తున్నారు. అలా చూసుకున్నప్పుడు ఇది కొంచెం మనకి మంచి ప్రైజ్లో వచ్చినట్టే. నెక్స్ట్
నెక్స్ట్ ఇందులోనే ఇది ఇంకొక డిజైన్ మ్యామ్.
ఇది మళ్ళీ బార్డర్ మారింది కదా,
బోర్డర్ మారింది, ప్లస్ బూటీస్ కూడా చేంజ్ అయినాయి మ్యామ్.
పైగా మన్నకం కూడా బాగుంటుందండి. నా దగ్గర ఆల్రెడీ ఒక రెండు మూడు శారీస్ ఉన్నాయి. నేను టూ ఇయర్స్ నుంచి ఇది ఫ్యాషన్ వచ్చినప్పటి నుంచి కడుతున్నాను. మనకి లైట్ వెయిట్ ఉంటే హాయిగా. బెనారసీ పట్టు, పేరు ఏదో రామాంగో అని పెట్టారు కానీ ఒక మాటలో చెప్పాలంటే బెనారసీ పట్టు శారీస్. కలర్స్ కూడా బాగున్నాయి, డార్క్ ఆర్ లైట్, మీరు ఏది కావాలంటే అది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇందులో కలర్స్, ఇందులో కూడా four colours ma'am.
అవును, ఇవన్నీ కూడా after discount seven thousand three twenty four.
Three hundred twenty four rupees.
Next
Next ఇందులోనే ఇది ఇంకొక డిజైన్. ఈ డిజైన్లో ఇది సింగిల్ పీస్, టూ పీసెస్ ఉన్నాయి.
మనకి బెనారస్ కోరా శారీ ఉంటుంది చూడు, అలా ఉంది బార్డర్, చాలా బాగుంది. ఎలా చెప్పేస్తారు చాలా బాగుందని అంటారు కదండి.
ఇది ఒకటి
క్వాలిటీ ఇలా చూస్తాను, శారీ క్వాలిటీ ఇలా క్వాలిటీ బాగుంది. అండ్ బార్డర్లో కూడా వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. నేను రా మ్యాంగో వచ్చినప్పటి నుంచి మార్కెట్లో అన్ని డిజైన్స్, అన్ని కలర్స్, అన్ని ఫ్యాబ్రిక్స్ చూశాను. సో దాని మీద నేను జాగ్రత్తగా చూసి బాగుందని చెప్తున్నా. ఫైనల్గా మీకు ఎవరికైనా నచ్చిన వారు ఉంటే మీరు ఆన్లైన్ అంటే ధర ప్లస్ చీర కలర్, కానీ నన్ను అడిగితే ధర కూడా చాలా రీజనబుల్గానే అనిపించిందండి మంచిగా. సో మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి seven thousand three twenty four రూపీస్కి వస్తాయి.
ట్వంటీ ఫోర్ రూపీస్.
ఇందులో కూడా ఎక్కువ లేదు, ఫోర్ కలర్స్ ఉన్నాయి.
కదా. గ్రీన్ కూడా బాగుంది, మంచి మామిడి మామిడాకు కలర్. తర్వాత స్నఫ్ కూడా చాలా బాగుందండి, స్నఫ్కి పింక్,
ఈ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇది కూడా బాగుంది.
ఇది అయితే ఇంకా కలర్,
మంచి లైలాక్కి dark colour violet violet colour,
ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఇది కూడా బాగుంది. ఎందుకంటే ఇదే కలర్స్ అన్నింట్లోనూ నడుస్తున్నాయి, కాకపోతే బార్డర్ బుటీస్ అనేవి మారుతాయి.
ఇందులో అయితే ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయి మేడం ఈ రేంజెస్లో. ఇవి ఉన్నాయి కాదు, ఇవి చూపిస్తున్నాం, ఇంకా ఉన్నాయి కలెక్షన్ షాప్లో అయితే.
ఓకే, ఒకవేళ ఎవరన్నా ఆన్లైన్ అడిగినా కూడా మీరు కలర్స్ డిజైన్స్ చూపిస్తారా?
ఒక్కోసారి స్టోర్ విజిట్ చేస్తే నేను చూపిస్తాం, వీడియో కాల్లో చూపిస్తాం మేడం.
ఓకే.
వీడియో కాల్ అయినా మీకు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ అయినా పంపిస్తాం.
మీరు ఈ చీరలు సెవెన్ థౌజండ్ త్రీ ట్వంటీ ఫోర్లో మీకు నచ్చితే, ఇందులో చాలా కలర్స్ చూపించాం కదా, మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ పిక్ పెట్టి కలర్స్ ఇంకా ఏమైనా చూపించమన్నా కూడా చూపిస్తారు, మీరు అలా తీసుకోవచ్చు. స్టోర్ను విజిట్ చేస్తే ఇంకా మీకు నచ్చినవి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా రామ్యాంగో శారీస్, అంటే లైట్ వెయిట్ బెనారసీ పట్టు saris seven thousand three twenty four రూపీస్కి మీకు వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ అమ్మా,
నెక్స్ట్ రోమెంగోలోనే కొంచెం డిఫరెంట్గా డిజైనర్ బేసెస్లో చూపిస్తాం మేడం.
కొంచెం డిజైనర్గా కదా, అలా కాంట్రాస్ట్ వద్దు అనుకుంటే సెల్ఫ్ వెళ్ళొచ్చు.
కొంచెం డిజైనర్ సెల్ఫ్. మళ్ళీ ఇందులో బ్లౌజెస్ కూడా కాంటెస్ట్ ఉంటాయి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మేడం ఇవి.
బాగుంది ఇది కూడా,
సారీ,
డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయి
ఇవి అయితే మీకు చెప్తున్నాం మేము, ఒక నిమిషం.
ఒకసారి ఇది కూడా చూసి చెప్పమ్మా. ఇది eleven thousand two double nine ఉంది మాకు వచ్చే ధర.
Nine thousand six hundred four rupees, six hundred four rupees, six hundred
Nine thousand six అంతే, సిక్స్ నైంటీకి వస్తుందండి. ఇక్కడ పట్టు బోర్డర్ ఇచ్చారు, ఇదంతా జరీ వచ్చింది, బుటీ స్టైల్గా ఇచ్చారు. ఇంకొంచెం క్లాస్గా మాకు అలా కలర్ కాంబినేషన్స్ వద్దనుకుంటే ఒక్క రెండు వేలు పెట్టుకుంటే దీనికి వెళ్ళొచ్చు.
కాంట్రాస్ట్.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇందులో బ్లౌజెస్ కూడా వచ్చేసరికి brocade blouse ma'am,
Okay, all over design తోటి వచ్చింది కదా, చాలా బాగుంది.
all over designs. ఇందులో అయితే మీకు కలర్ ఆప్షన్స్ ఎక్కువ ఉండవు మ్యామ్, ఇవి సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే వచ్చినాయి.
ఓకే,
ఒక్కొక్క డిజైన్కి ఫోర్ ఫోర్ కలర్స్ మాత్రమే.
బాగున్నాయండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. పట్టు బార్డర్ వచ్చింది, దానిపైన జరీ బార్డర్ స్టైల్గా ఇచ్చారు, బాగుంది. బుటీ బాగుంది, ఆ పింక్ కూడా చాలా బాగుంది శారీ. మంచి క్లాస్గా ఉన్నాయి శారీస్. మీకు after eleven thousand two double nine దాకా ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేది ఏంటంటే నైన్ థౌజండ్ సిక్స్ నైంటీ రూపీస్కి.
ఎస్, ఇందులో అయితే ఫోర్ కలర్స్.
నెక్స్ట్ డిజైన్.
నెక్స్ట్ ఇంకొక టోటలీ పేస్టల్ కలర్స్, ఇవి అన్ని డార్క్ వచ్చినాయి కదా,
అచ్చా, ఇదే ఫ్యాబ్రిక్లో పేస్టల్ షేడ్స్.
పేస్టల్ షేడ్స్. అయితే డిజైన్ డిఫరెంట్ ఉంటాయి, ఇంకా కొంచెం ఫ్యాన్సీ డిజైన్ ఇది
ఓ,
ఈ టైప్.
ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది. ఇక్కడ కోరా ఇచ్చారు, ఇక్కడేమో రామ్యాంగో బెనారసీ పట్టు ఇచ్చారు, ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్లో చాలా చక్కగా.
ఇది అయితే రో మ్యాంగో,
ఇది బెనారసీ పట్టు, ప్యూర్ దూపియానా పట్టు. ఇది కోర, అంటే మీకు ఇది ఫ్యూజన్ శారీ లాగా ఇప్పుడు బాగా కడుతున్నారు, పిల్లలకు కూడా చాలా బాగుంటున్నాయి. మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఎంతవరకు ఉందమ్మా ఇది? ఇది కూడా ధర చెప్పేసేయండి ఒకసారి.
ఇది కూడా చెప్తున్నాం మేము.
ఇది మాకు దీని మీద ఉన్న ధర nine thousand three double nine.
Seven thousand nine hundred ninety nine rupees best price.
అచ్చా, Seven thousand nine నైంటీకి వస్తుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, జరీ క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఏంటంటే ఫ్యూజన్ శారీ లాగా ఇక్కడ ఏమో మనకి బెనారస్ ధూపియానా పట్టు వస్తుంది. ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పటికి కోరా వస్తుంది. కోరా కూడా హ్యాండ్లూమ్ కోరా కదా, సాఫ్ట్గా ఉంది, బాగుంది.
హ్యాండ్లూమే, ప్యూర్ హ్యాండ్లూమే మేడం.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఇది బ్లౌజ్ ప్లెయిన్ మేడం. సారీ హెవీ వచ్చినాయి కదా, బ్లౌజ్ ప్లెయిన్ ఉంటాయి, ప్లెయిన్ విత్ బార్డర్.
అచ్చా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి మనకి బెనారసీ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ పట్టు, లైట్ వెయిట్ పట్టు. ఇందులో కలర్స్కి వెళ్ళాను.
ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఓన్లీ మేడం.
ఇది బాగుంది, light green and next pink. పిల్లలకి చాలా బాగుంటున్నాయండి ఈ శారీస్. మొన్న ఎవరో కూడా కట్టారు చూశాను, చాలా బాగున్నాయి.
ఇది ఒకటి లెవెండర్ pink combination.
అంటే ఏ వయసు వారైనా కట్టే చీరలు ఇవి. ఇప్పుడు పిల్లలు కూడా నేత చీరలు కట్టేస్తున్నారు కాబట్టి అందరం కట్టే చీరలు అని చెప్పచ్చు. బాగున్నాయి. ఇది లైట్ వెయిట్, రేటు కూడా సెవెన్ థౌజండ్ డబల్ నైన్ జీరోకి వస్తాయి. నెక్స్ట్
నెక్స్ట్ సేమ్ ఇందులోనే సిమిలర్ ప్యాటర్న్, ఇది కూడా డిజైనర్ బేసెస్, సేమ్ ఫ్యాబ్రిక్
ఇదే ఫ్యాబ్రిక్. ఇది కూడా ఒక లైన్ మనకి ఇక్కడ కోరా వచ్చింది ఇలాగా, ఇది కోరా వచ్చిందండి. ఇది మళ్ళీ లైట్ వెయిట్ బెనారసి, ప్యూర్ బెనారస్ దూపియానా పట్టు వచ్చింది.
Raw
కాకపోతే ఇది వీవింగ్ ఎక్కువగా ఉంది. ఇది ఏంటంటే కొంచెం మన దూరం దూరంగా బుట్టి అలా ఇచ్చారు. ఇది మొత్తం శారీ అంతా కూడా మంచి బాగా వీవింగ్ చేశారు. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజేనా?
బ్లౌజ్ ఇందులో కూడా సేమ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటాయి మ్యామ్,
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
చిన్న బార్డర్.
ఇది కూడా సేమ్ అంతే ఉంది మనకి, seven thousand six ninety, ఆహా అంతేనా,
Seven thousand nine hundred ninety nine rupees after discount.
seven Thousand nine నైంటీకి వస్తుంది.
ఇందులో కూడా ఇందులో టోటల్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి మ్యామ్ ఈ డిజైన్లో అయితే.
ఓకే,
ఇది ఒక కలరే,
seven thousand three twenty four నుంచి స్టార్ట్ అయ్యి మీకు నైన్ థౌజండ్ దాకా ఉందండి. ఒక్క వెరైటీయే నైన్ థౌజండ్ పడింది. మిగిలిన అన్ని వెరైటీస్ కూడా సెవెన్ టు ఎయిట్ లోపలే వచ్చాయి. ఒక మంచి పట్టు చీర బడ్జెట్లో బెనారసీ పట్టు చీర కావాలంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ఒక కలర్, ఇది ఒక ప్యాటర్న్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది శారీ కదా, డిఫరెంట్గా ఉంది.
ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ మళ్ళీ. ఇది సింగిల్ పీసే, డిజైన్ డిఫరెంట్ మ్యామ్.
అసలు ఇది కూడా బాగుంది, ఎందుకంటే లైన్స్ లాగా ఇక్కడ కోరా ఇచ్చారండి, చక్కగా సాఫ్ట్ కోరా. ఇక్కడ ఇక్కడేమో దూపియానా పట్టు, ఈ రెండు కలిపి చీర నేశారు. అంటే ఫ్యూజన్ శారీ లాగా పిల్లలు బాగా కడుతున్నారు. నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది క్వాలిటీ బాగున్నాయి. నెక్స్ట్ శారీస్.
అందులోనే ఇట్లా కొంచెం ఫెన్సీ కాకుండా కొంచెం ట్రెడిషనల్ బేసెస్ కావాలి అంటే ఇట్లా కూడా చూడవచ్చు.
ఓకే,
సింపుల్ బూటీస్ వచ్చి ఇది కూడా సెల్ఫ్ ఫెన్సీ ట్రెడిషనల్ మాట ఇది.
ఇది కూడా చాలా బాగుంది. అసలు మనకు ఒకప్పుడు బెనారసీ పట్టు ఇలా వచ్చేవి, ఇలా బుటీతోటి బార్డర్ తోటి ఇలా వచ్చేవి. తర్వాత రంగు కాంట్రాస్ట్ ఇవన్నీ మార్చి రా మ్యాంగో అని పేరు పెట్టారు. కానీ న్యాయంగా అసలు ఇలాగే వచ్చేవి మనకి బెనారసీ శారీస్. బాగా మన్నుతాయండి. నేను కొని కూడా ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి డిజైన్లో కొన్నాను. ఇప్పటికీ బాగుంది శారీ. డ్రై వాష్లు వెళ్తున్న కొద్దీ ఇంకా బాగుంది చీర. ఈ చీరలు మీకు సెవెన్ థౌజండ్ నైన్ నైంటీకి వస్తాయండి. సారీ, ఇది ఇంకా తేడా ఉందనుకుంటా.
ఇంకొక రెండు వందలు పెరుగుతుంది.
Eight thousand four hundred.
Eight thousand four హండ్రెడ్కి ఇవి వస్తాయి. ఈ కోరా వచ్చిన ఫ్యాబ్రిక్ శారీస్ అన్నీనేమో సెవెన్ థౌజండ్ నైన్ నైంటీకి వస్తాయి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కూడా ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే. ఇది ఒక కలర్,
కలర్ బాగుంది, మంచి రోజ్ కలర్ అలా వచ్చింది.
ఇది ఒక కలర్.
ఒకటేమో పీచు పింక్లో కొంచెం డార్క్ బాగున్నాయి. ఇవాళ అన్నీ కూడా ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, అంటే మనకి దూపియానా పట్టు అలా అంటారండి. నాకు నచ్చిన చీర ఒకటి వేసుకుని మీకు కూడా చూపిస్తాను. లైట్ వెయిట్ దూపియానా పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ రామ్యాంగో పట్టు అని అంటున్నారు, కానీ మనకైతే దూపియానా పట్టు హ్యాండ్లూమ్ వస్తుందండి. బెనారసీలో ఈ పట్టులో లైట్ వెయిట్ పట్టులో చాలా రకాల డిజైన్స్ వస్తున్నాయి. చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇది కట్టుకున్నా కూడా క్లాత్ మెత్తగుండి మనం డే అంతా కూడా ఫంక్షన్లో ఉండగలుగుతాం. చాలా బాగుంటాయి ఈ శారీస్, రామ్యాంగో శారీస్. ఇందులో ఈ రోజున ఏంటంటే అన్నీ కూడా స్పెషల్ డిస్కౌంట్లో seven thousand three twenty four నుంచి స్టార్ట్ అయ్యి నైన్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. ఇది కూడా ఆల్మోస్ట్ అలాగే వస్తుంది, టెన్ థౌజండ్ బిలోలో వస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, రిచ్ పళ్ళు వస్తుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా చూపిస్తారండి. ఆ కలర్స్ చూసుకుని మీకు ఆ కలర్ నచ్చిన దాంట్లో మీరు తీసుకోవచ్చు. తర్వాత బెనారసీ లైట్ వెయిట్ పట్టులో ఇదొకటి కొత్త మోడల్, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి కోరా ఫ్యాబ్రిక్ ఇచ్చారు, ఇక్కడేమో మళ్ళీ బెనారసీ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. ఈ రెండు ఫ్యాబ్రిక్లు కలిపి చేశారు ఫ్యూజన్ శారీ లాగా. అంటే ఒక చీరలో మనకి హ్యాండ్లూమ్ కోరా ఉంటుంది, హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు ఉంటుంది. చీర అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారు. దీని బ్లౌజ్ ఏంటంటే మనకి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా బాగుందండి. ఇది కూడా మీకు సెవెన్ థౌజండ్ నైన్ నైంటీకి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉంది. ఇవి మన్నకం కూడా బాగుంటాయి. పూర్ణిమా ప్రింట్స్లో ఇవైతే ప్రస్తుతం మీకు Madhapur స్టోర్లో చాలా ఉన్నాయండి. మీరు కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా చూసుకోవచ్చు. ఇంకా ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి మీరు అడిగితే వీడియో కాల్లో కూడా చూపిస్తారు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. పూర్ణిమా ప్రింట్స్ Madhapur స్టోర్ నుంచి ఇవి చేస్తున్నాను నేను. మీకు ఇవి కావాలనుకుంటే స్టోర్ వారిని సంప్రదించండి. మరి ఈ వీడియోలో మనం చూసిన కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకైతే నచ్చాయి. ఎందుకంటే seven thousand three twenty four నుంచి నైన్ థౌజండ్ చేంజ్లోనే వచ్చేస్తున్నాయి. ప్యూర్ మనకి బెనారసీ లైట్ వెయిట్ పట్టు వస్తాయి. చాలా కంఫర్ట్గా ఉంటాయండి, బాగుంటాయి శారీస్ కూడా. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకొక సిక్స్ థౌజండ్ మెంబర్స్ అయితే మనం టూ ల్యాక్స్ రీచ్ అయిపోతాము. సో మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇక తర్వాత మీరు లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. Thank you so much.